Hello guys, welcome to Suguru Kitchen. ఈరోజు మనం చేయబోయే ఐటమ్ వచ్చేసి తెలంగాణ స్పెషల్, మన బోనాల స్పెషల్. ఇది ఎక్కడున్నా నోట్లో నీళ్ళే అండి. బోటి ఫ్రై ఎక్దమ్ కడక్ స్టైల్లో చూపిస్తా, కొంచెం కూడా స్మెల్ రాదండి. నేను చెప్పినట్టుగా చేయండి, పర్ఫెక్ట్గా అవుతుంది, మస్త్ ఉంటుంది. అండ్ ఇది మన టచ్లోకి ఉంటుంది చూడు, అదిరిపోతుంది. చలో గెటింగ్ ప్రాసెస్. ఒక నాలుగు మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని అది ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసేసుకోండి. And the next one tomato తీసుకుంటున్నాను నేను. టమాటో ఇక్కడ ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ స్కిప్ చేసేయండి. టమాటోస్ కట్ చేసుకున్న తర్వాత నేను ఒక four to five green chilli తీసుకుంటున్నాను అండి. మిరపకాయలో టూ టైప్స్ ఉంటుంది, ఒకటి డార్క్ అండ్ ఒకటి లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. నేను ఇక్కడ డార్క్ గ్రీన్ కలర్ ప్రిఫర్ చేస్తున్నాను, అవి కొంచెం ఎక్కువ కారం ఉంటాయి. అండ్ ఇక్కడ బోటీ నేను ఫస్ట్ ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఫస్ట్ ఐదు నుంచి పది నిమిషాలు బాయిల్ చేసుకున్నాను. బాయిల్ తర్వాత ఇట్లా వచ్చింది చూడండి, ఇది పర్ఫెక్ట్. అంటే దానిలో ఉన్న ఎంత బ్యాక్టీరియా ఉంటుంది, ఎంత గలీజ్ ఉంటుందో అంతా వెళ్ళిపోతుంది. దాని తర్వాత మీరు కుక్కర్లకు తీసుకొని ఇలా కొంచెం వాటర్ వేసేసుకొని ఒక డిపెండ్స్, ఇప్పుడు ఒకవేళ బోటి కొంచెం పెద్ద ఆటది ఉంటే ఇట్లా మీరు ఫోర్ టు ఫైవ్ విజిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ చిన్న ఆటది ఉంటే ఇట్లా ఒక విజిల్ హై ఫ్లేమ్లో, మూడు విజిల్స్ లో ఫ్లేమ్లో వేయండి, పర్ఫెక్ట్ ఉడికిపోతుంది. నేను ఇక్కడ ఫైవ్ విజిల్స్ ఇచ్చిన. ఫైవ్ విజిల్స్ తర్వాత ఇది చూడండి, ఓపెన్ చేసి మీకు చెక్ చేసి చూపిస్తాను ఉడికిందో లేదో. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చలో ఇప్పుడు ఒక కడాయి తీసేసుకొని, మీరు ఇక్కడ కడాయి ఐరన్దే ప్రిఫర్ చేయండి, ఇనుప కడాయి ప్రిఫర్ చేయండి. దీనిలో టేస్ట్ జబర్దస్త్ వస్తుంది. నాన్ స్టిక్ స్టీల్లో సెట్ కాదు ఇది. ఆ నాటు స్టైల్ ఫీల్ కావాలంటే కడాయిలు చేస్తేనే బాగుంటుంది, అట్లనే చెప్తున్నా. ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకుని దానిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని దాన్ని కొంచెం వేడైన తర్వాత జీరా వేసుకున్నా. అండ్ జీరా నెక్స్ట్ తర్వాత వచ్చేసి మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్న ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేసుకొని హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు సాటే చేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకుంటున్నాను నేను. గ్రీన్ చిల్లీస్ కూడా మంచిగా ఒకసారి కలుపుకుందాం అట్లా. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు నేను టమాటాస్ వేసుకుంటున్నా. ఒక్కసారి మంచిగా అట్లా కలిపేసుకొని ఇప్పుడు నేను ఒక one tablespoon of salt వేసుకుంటున్నా and half teaspoon of haldi వేసుకుంటున్నా.
ఇప్పుడు మన టమాటో సాఫ్ట్ అయిపోయి అండ్ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అండ్ సారీ, మా కన్నయ్య కొంచెం బ్యాక్గ్రౌండ్లో కొంచెం ఎక్కువనే సౌండ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను one tablespoon of ginger garlic paste వేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మనం కుక్ చేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ మీరు ఎప్పుడైనా సరే కొంచెం ఫ్రెష్దే ప్రిఫర్ చేయండి. అప్పుడప్పుడుకి దంచుకొని వేసుకోండి. ఆ డబ్బాదే అవుతుందో మొత్తం కూర ఖరాబ్ చేసేస్తుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసుకొని మనం బాయిల్ చేసుకున్న బోటి దీనికి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు బోటి వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు మనం మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. మూడు నిమిషాల తర్వాత అండి మన బోటి ఆయిల్లో మంచిగా మగ్గిపోయింది. నువ్వు చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు ఇంకా మనం మసాలాలు వేసేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పొడి వేసుకుంటున్నాను. And the next two tablespoon of కారం వేసుకుంటున్నా, red chilli powder, and one teaspoon of jeera powder కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్. నేను సాల్ట్ ముందు కూడా వేసుకున్నాను, మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుని ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం మనం మీడియం ఫ్లేమ్లో. ఐదు నిమిషాల తర్వాత అండి ఇది జబర్దస్త్ అయింది, ఎక్దమ్ కడగ్గా. చిన్నగా ఉన్నప్పుడు నాన్న బోటి తీసుకొస్తుంటే చీ ఇది వద్దు నాకు అనేసి ఆపేస్తుంటే, ఇప్పుడు మాత్రం అసలు ఇప్పుడు అది దాని రుచి తలిగినప్పటి నుంచి అయితే ఇచ్చి పాడేస్తున్నాం, అట్లా ఉంటుంది మనతోని. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీరని అలా మనం చించుకొని వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే ఇంకా రెడీ అండి మన అదిరిపోయే బోటి. ఈ బోటీకి ఉన్న ఫ్యాన్ బేస్ అంతా ఇంత కాదండి, దీనికి మాత్రం ఒక లెవెల్లో ఉన్నారు. ఎగ్జాంపుల్ మా ఇంట్లో ఒక పెట్టుంది సింబా, వానికి బోటి వాసన ఇంట్లో తలిగినప్పుడు అసలు చెప్పొద్దు, వాడు రెండు రోజులైనా తినకుండా ఉంటాడు దానికోసం. అంతా అది డైహార్డ్ ఫ్యాన్. అదిరిపోయే మన తెలంగాణ స్టైల్ బోటి ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది బగారులకి కానీ పూరీలకు కానీ అండ్ స్పెషల్లీ జొన్న రొట్టె కాంబినేషన్లో అయితే జబర్దస్త్ ఉంటుంది. ఇది మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. ఈ స్టైల్లో కొంచెం కూడా వాసన రాదు. అండ్ అండ్ ఫ్రెండ్స్, మీరు ఒకసారి మీ ఫ్రెండ్స్తో ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయండి. సింపుల్గా తక్కువ మసాలాలో జబర్దస్త్ ఉంటుంది. మన టచ్లో కూడా ఎక్దమ్ కిరాక్ ఉంటుంది. So guys, thanks for watching. Please do like, share and subscribe. Thank you.